Vijayawada నగరాన్ని వర్షాలు ముంచెత్తడంతో చాలా ప్రాంతాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. సహాయక చర్యల్లో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు శ్రమిస్తున్నాయి. నేడు మరికొన్ని ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రాష్ట్రానికి రానున్నాయి. ఏపీలో వరదలకు ఇప్పటి వరకు 19 మంది మృతి చెందగా విజయవాడలోనే 11 మంది మరణించారు. 176 పునరావాస కేంద్రాల్లో 49,127 మంది బాధితులు ఉన్నట్లు తెలుస్తుంది. విజయవాడ నగరాన్ని వర్షాలు ముంచెత్తడంతో చాలా ప్రాంతాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. సహాయక చర్యల్లో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు శ్రమిస్తున్నాయి. నేడు మరికొన్ని ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రాష్ట్రానికి రానున్నాయి. ఏపీలో వరదలకు ఇప్పటి వరకు 19 మంది మృతి చెందగా విజయవాడలోనే 11 మంది మరణించారు. 176 పునరావాస కేంద్రాల్లో 49,127 మంది బాధితులు ఉన్నట్లు తెలుస్తుంది.